Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వారికి అద్దరిపోయే శుభవార్త వచ్చిందండి. అదేంటనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డులు అలాగే కొత్త స్మార్ట్ కార్డులకు పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. దాదాపు ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల కార్డులను అయితే పంపిణీ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు పద్దెనిమిది లక్షల కార్డులను అయితే పంపిణీ చేశారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్యశ్రీ యాప్ కూడా లబ్ధిదారులలో ఆరోగ్యశ్రీ సిబ్బంది డౌన్లోడ్ చేస్తున్నారు. దీంతో ఈ పథకం ద్వారా అందుతున్న సేవలను ఈజీగా తెలుసుకోవచ్చు. గత నెలలో ఆరోగ్యశ్రీ పరిమితిని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు లక్షల నుంచి దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు పెంచింది. ఈ నేపథ్యంలో ఆరోగ్యశ్రీ కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఎటువంటి వైద్యం అయినా సరే ఈ యొక్క ఆరోగ్యశ్రీ మన యొక్క పరి పరిమితిని వచ్చే ప్రతి ఒక్క అనారోగ్యాన్ని చూయించేందుకు చూయించుకొని నయం చేసుకునేందుకు అవకాశం అయితే ఇస్తుంది. అలాగే మనకు ఆరోగ్యశ్రీ కార్డుతో పాటు ఆయుష్మాన్ కార్డులు కూడా అత్యధికంగా ఉన్న రాష్ట్రంలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏపీకి అయితే తొమ్మిదో స్థానం వచ్చింది. ఏపీలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల కార్డులు అయితే నమోదు అయినట్లు కేంద్ర ఆరోగ్యశ్రీ కార్డు అయితే తెలిపింది. ఈ నెల ఈ నెల పన్నెండు నాటికి దేశవ్యాప్తంగా దాదాపు ముప్పై కోట్లు నమోదు కాగా నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు అయితే ఉత్తరప్రదేశ్కు తొలి స్థానంలో ఉంది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆయుష్మాన్ కా సంవత్సరానికి అయితే ఐదు లక్షలు, కుటుంబానికి ఐదు లక్షలు హెల్త్ కార్డు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆయుష్మాన్ కార్డు హెల్త్ కార్డుకు సంబంధించింది. ఇక ఈ హెల్త్ కార్డు ఆయుష్మాన్ కార్డు ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు మీ దగ్గరలోనే వాలంటీర్ల ద్వారా కానీ సర్వీస్ సెంటర్ల ద్వారా కానీ, అంటే ఇంటర్నెట్లో ఉంటుంది కదా దాని ద్వారా కానీ అప్లై చేసుకున్నట్లయితే ఆయుష్మాన్ కార్డు ద్వారా ఐదు లక్షల ఆరోగ్యాన్ని ఆరోగ్య ట్రీట్మెంట్ను పొందడానికి అయితే అవకాశం ఉంటుంది.